ఫస్ట్ కరోనా వచ్చినప్పుడు సార్ మీద ఈటల రాజేందర్ ఎన్ని పాట పాడినా, తండ్రి కేసీఆర్ అన్న ఇట్టలన్న అని పాట పాడినా. ఇప్పుడు అన్న ఇట్టలన్న నీ కొడుకు కన్నా అంత నీ మీద నమ్మకం ఉన్నదో లేదో, నీ బిడ్డ కన్నా నీ మీద నమ్మకం ఉన్నదో లేదో, కానీ మా ఇట్టలన్నకు నీ మీద తండ్రి కన్నా ఎక్కువ నీ మీద నమ్మకం ఉన్నది. మా పదలకున్న తండ్రి అని మేము కోరుకున్నాం. మేము బిడ్డలం. మా అన్న ఇట్టలన్న మా అన్న, మేము పదలం, మేము పాదలం, మేము పాదలం. మేము మా భర్తకు కన్ను ఆపరేషన్ చేయాలంటే అన్న అని ఫోన్ చేయగానే మాకు సాయం చేసిండు. నేను అన్న మీద, ఆ తండ్రి మీద కేసీఆర్, తండ్రి కేసీఆర్ అన్న ఇటల నన్ను పాట పాడినా.
ఇప్పుడు ఎవరు సపోర్ట్ ఉంటారు అట్లా కాదమ్మా.
మరి తండ్రి కేసీఆర్ను ఏమనాలి ఇప్పుడు? తండ్రి అనన్నా లంజ కొడుకు అనన్నా?
అమ్మా, ఇప్పుడు అట్లా కాదు.
వాళ్ళు ఉన్నంతసేపు మా అన్నతోనే ఉంటాం మేము. ఎక్కడికంటే అక్కడికి మేము సిద్ధం. మా అన్న మా చెల్లెళ్ళ గుండాలు ఉన్నాడు కాబట్టి, పాదళ్ళ గుండాలు ఉన్నాడు కాబట్టి మా అన్నను ఎప్పుడు మర్చిపోము మేము. మాకు బాగా అన్న కేసీఆర్, కేసీఆర్ నువ్వేంది అనుకుంటాను కానీ నేను తిడతా, తిట్టినంత కోపం వస్తుంది నాకు. తండ్రి అని అనుకున్నా నేను, నా తండ్రి అని నేను పాట పాడినా నేను, నా తండ్రి కేసీఆర్ నా అన్న ఇట్టల నన్ను పాట పాడినా నేను. నువ్వేది, నీ తండ్రి వ్యక్తి ఏది, నీ తండ్రి ప్రేమ ఎక్కడ చూపెట్టావు నువ్వు? ఎక్కడ చూపెట్టినావు? మమ్మల్ని ఏడిపించుకుంటాను, మమ్మల్ని బాగా ఏడిపించుకుంటాను. మా అన్నని బాధ పెడతాను, మా చెల్లెల్ని బాధ పెడతాను, మా అక్క ఇళ్ళని బాధ పెడతాను. మేము పాదాలు ఎట్లా బతకాలి? మేము ఎట్లా బతకాలి మా పాదాల్లో?